మూడుముళ్ల బంధం episode 467. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు కనుక విరాజ్ సార్ వీడియో ఓపెన్ చేసి ఆ వీడియో చూస్తే విరాజ్ సార్ కోపాన్ని నేను కంట్రోల్ చేయలేను అని భయంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది వసు. విరాజ్ వస్తార మొబైల్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. విరాజ్ ఎక్కడ తన మొబైల్లో ఉన్న వీడియో చూస్తాడేమోనని వస్తార భయపడి ఒక్కసారిగా విరాజ్ చేతిలో ఉన్న మొబైల్ లాక్కుంటుంది. వసుధార సడన్గా తన చేతిలో ఉన్న మొబైల్ లాగగానే విరాజ్ ఆశ్చర్యంగా వసుధార వైపు చూస్తాడు. ఏమైంది, ఎందుకు మొబైల్ తీసుకున్నావు అని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే అది విరాజ్ సార్ అని తడబడుతూ ఏం చెప్పాలో వసుధార అర్థం కాక ఆలోచనలు పడిపోతుంది. విరాజ్ వసుని గమనిస్తూ వసుధార వైపు అనుమానంగా చూస్తూ ఏమైంది, ఎందుకు మొబైల్ తీసుకున్నావు అని అడిగితే సమాధానం చెప్పకుండా ఆలోచిస్తున్నావు అని విరాజ్ అడగగానే అది విరాజ్ సార్, మొబైల్లో ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెడదామని మళ్ళీ ప్రాక్టీస్ చేయడానికి మొబైల్లో సాంగ్స్ సెలెక్ట్ చేసుకోవాలి కదా, ఇప్పుడే వస్తాను అని చెప్పి వసుధార కంగారుగా విరాజ్ దగ్గర నుండి తన బ్యాగ్ దగ్గరికి వెళ్ళి దానిలో ఉన్న ఛార్జర్ తీసి మొబైల్కి కనెక్ట్ చేస్తుంది. విరాజ్ వెళ్తున్న వసు వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు నేను మొబైల్ తీసుకుంటే అంత కంగారు పడుతుంది వస్తారా? ఇప్పటి వరకు బాగానే ఉందిగా, ఇంతలోనే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? అసలు మొబైల్లో ఏముంది? వసుధార నా దగ్గర నుండి ఏమన్నా దాస్తుందా? ఇప్పటి వరకు ఏ రోజు కూడా వసు కళ్ళల్లో ఇటువంటి భయాన్ని నేను చూడలేదు. ఎప్పుడు కూడా తను నా దగ్గర హానెస్ట్గానే ఉంటుంది. మరి ఇప్పుడెందుకు తన కళ్ళల్లో ఏదో తెలియని భయం కనిపిస్తుంది? సంథింగ్ ఖచ్చితంగా ఏదో దాస్తుంది. ఆ మొబైల్లో నేను చూడకూడదు ఏముంది అని ఆలోచనలో పడిపోతాడు విరాజ్. వసుధార ఛార్జింగ్ పెట్టిన తర్వాత అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఆ సిద్ధార్థ్ గురించి ఆలోచించి వీడియో డిలీట్ చేయకుండా వదిలేశాను, కానీ విరాజ్ సార్ గురించి ఒక్కసారి కూడా ఆలోచించలేదు. ఇప్పుడు కనుక ఈ వీడియో విరాజ్ సార్ కంటపడితే ఇంకా విరాజ్ సార్ కోపాన్ని ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు. లేదు, సార్ రూమ్లో లేనప్పుడు ఎలాగైనా ఈ వీడియోని డిలీట్ చేసేసేయాలి, తర్వాత గొడవ తర్వాత చూసుకుందాం, ముందు నాకు విరాజ్ సార్ ఇంపార్టెంట్ అని మనసులో అనుకుని అక్కడి నుండి చైర్లో కూర్చుని టెన్షన్గా తన చేతికున్న నెయిల్స్ని కొరుకుతూ ఉంటుంది.
విరాజ్ ఒకసారి వసు వైపు చూసి నెమ్మదిగా అక్కడి నుండి వసుధార పెట్టిన మొబైల్ దగ్గరికి వెళ్ళి దాన్ని బటన్ క్లిక్ చేయగానే ఛార్జింగ్ 70% అని చూపిస్తుంది. ఇంకా విరాజ్ అనుమానం నిజమని అర్థమవుతుంటే అక్కడి నుండి వసు దగ్గరికి వచ్చి తనని గమనిస్తూ ఉంటాడు. వసుధార కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంటే వసుధార ఏదన్నా ప్రాబ్లంలో ఉందా? తనని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా? ఒకవేళ ఆ విషయం నాకు చెప్పలేక తను చాలా భయపడుతుందా? లేదు, ఎలాగైనా వసుధార నా దగ్గర ఏం దాస్తుందో నేనే తెలుసుకుంటాను. ముందు తనని ఎలాగైనా డైవర్ట్ చేయాలని వసుధార రూమ్లో లేనప్పుడు తన మొబైల్ని చెక్ చేయొచ్చు అని అనుకుంటాడు విరాజ్. విరాజ్ వసుధార దగ్గరికి వెళ్ళి వసుధార అని పిలవగానే వసుధార విరాజ్ వైపు చూసి చెప్పండి విరాజ్ సార్ అని అంటుంది. ఇందాకటి నుండి డ్యాన్స్ చేయాలి అని ఓ గోల చేసి ఇప్పుడేంటి ఇలా కూర్చున్నావు, డ్యాన్స్ ప్రాక్టీస్ చేయవా అని చెప్పి వసు చేతిని పట్టుకోగానే వసు విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. విరాజ్ వసుధారని స్పేస్ ఉన్న ప్లేస్ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే వసు విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉండడం చూసి విరాజ్ ఒక్కసారిగా వసుధార చేతిని పట్టుకుని తనని దూరం జరిపి తన చేతితో వసు చేతిని పైకెత్తి వసుని రౌండ్గా తిప్పుతాడు. విరాజ్ డాన్స్ స్టార్ట్ చేసేసరికి వసు ఆలోచనల నుండి తేరుకుని విరాజ్ వైపు షాక్గా చూస్తూ విరాజ్ తనతో చేసే డాన్స్కి మూమెంట్ ఇస్తూ ఉంటుంది. తర్వాత విరాజ్ వసుని దగ్గరికి లాక్కొని ఒక చేతిని తన హార్ట్పై వేయించుకుని మరొక చేతిని తన భుజం మీద వేయించుకుని తన చేతినొకటి వసుధార షోల్డర్పై వేసి మరొక చేతిని వసు నడుము దగ్గర వెయ్యగానే వసుధార విరాజ్ వైపు షాక్గా చూస్తూ ఉంటుంది. విరాజ్ మాత్రం వసుధార కళ్ళల్లోకి అలాగే చూస్తూ డాన్స్ చేస్తూ ఉంటాడు. స్లోగా స్టార్ట్ అయిన డాన్స్ కొంచెం సమయం తర్వాత స్పీడ్గా ఇద్దరు కలిసి స్టెప్స్ వేస్తూ వసుధారకి తనకి అనుగుణంగా తిప్పుకుంటూ వసుతో డాన్స్ చేస్తూ ఉంటాడు విరాజ్. వసుధార కూడా విరాజ్కి ఎక్కడా తగ్గకుండా విరాజ్ చేస్తున్నట్టే తనకి తగ్గట్టుగా డాన్స్ చేస్తూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా 5 మినిట్స్ ఆగకుండా డాన్స్ చేస్తూనే ఉంటారు. తర్వాత విరాజ్ లాస్ట్గా వసుధార నడుము కిందగా తన రెండు చేతులను పోనించి ఒక్కసారిగా వసుని పైకెత్తుకుని రౌండ్గా తిప్పగానే వసు అలాగే తన రెండు చేతులను విరాజ్ మెడ చుట్టూ దండలాగా వేస్తుంది. విరాజ్ అలాగా వసుధారని కొంచెం సేపు తిప్పి తర్వాత వసు నడుము దగ్గర తన ఫేస్ నుంచి అలాగే కళ్ళు మూసుకుంటాడు. వసు కూడా అంతసేపు డాన్స్ చేయడం వలన ఆయాసంగా అనిపించి విరాజ్ అలాగే ఎత్తుకొని ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోయి తను కూడా అలాగే కళ్ళు మూసుకుని తన ఆయాసాన్ని తీర్చుకుంటూ ఉంటుంది.
విరాజ్ కొంత సమయం తర్వాత తన ఫేసు వసుధార నడుము దగ్గర ఉండడం గమనించి తన ఫేస్తో వసు నడుము దగ్గరున్న చీరను పక్కకు తప్పించి వసు నడుముపై గట్టిగా ముద్దు పెట్టేస్తాడు. విరాజ్ పెట్టిన ముద్దుకి వసు ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూడగానే విరాజ్ ఏమీ జరగనట్టు వసుని కిందకు దించగానే వసుధార భయంగా విరాజ్ వైపు చూస్తూ అక్కడి నుండి పరుగున రెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వసుని చూస్తూ విరాజ్ తన తలని గట్టిగా విదిల్చి, ఆ విరాజ్ అసలు ఏం చేస్తున్నావురా నువ్వు, అలా ఎలా మళ్ళీ కంట్రోల్ తప్పవు? ఇప్పుడు ఈ రాక్షసిని నేను తనని కిస్ చేయలేదని ఎలా నమ్మించాలి? ఇందాకైతే ఏదో ఒకలాగా తను భ్రమపడింది అని నమ్మించాను. ఇప్పుడు ఇంత గట్టిగా తనని ముద్దు పెట్టుకుంటే తనకి తెలియకుండా ఉంటుందా? అసలు మరీ ఇలా ఎలా తయారయ్యావురా అని తనలోన తనే తిట్టుకుంటూ, అసలు ఈ రాక్షసిని చూస్తుంటే నిజంగా నా ఫీలింగ్స్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఇలాగే ఉంటే నేను తనని ప్రేమిస్తున్నట్టు ఈ రాక్షసికి తెలిసిపోతుంది. అలా తెలియడం నాకు ఇష్టం లేదు. అమ్మో, ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు నేను తనని కిస్ చేయలేదని ఈ వసుని నమ్మించాలి అని విరాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. వసు డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత రూమ్ డోర్ దగ్గరికి వేసేసి అలాగే రూమ్ డోర్కి ఆనుకుని తన గుండెలపై చెయ్యి వేసుకుని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. తన హార్ట్ బీట్ సౌండ్ తనకి వినిపిస్తుంటే, బాబోయ్ ఏంటి ఈ టైగర్ ఇలా ముద్దు పెట్టేసుకున్నాడు నన్ను, అయినా నేనేంటి అలా ఎలా విరాజ్ సార్తో ప్రాక్టీస్ కూడా లేకుండా అంత కరెక్ట్గా డాన్స్ ఎలా చేశాను? విరాజ్ సార్ అసలు డాన్స్ రాదని చెప్పారు కదా, మరి ఇంత పర్ఫెక్ట్గా డాన్స్ ఎలా చేశారు? బాబాయ్ సంగీత్లో కూడా ఇలా చేస్తే ఇంకా అందరి ముందు నేనేమైపోవాలి? నిజంగానే టైగర్ నన్ను కిస్ చేశాడా అని అనుకుంటూ, చిచ్చి చేశాడా ఏంటి, అంత గట్టిగా కిస్ చేసిన సౌండ్ కూడా వినిపించింది కదా అని తన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ ఉంటుంది వసుధార. విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, నాతో డాన్స్ చేయాలని కోరుకున్నావు కదా, నాతో డాన్స్ ఇలాగే ఉంటుంది, ఇప్పుడు చెప్తా ఉండు నీ పని అని చెప్పి వెంటనే వసు ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి చిన్నగా రూమ్ డోర్ నాక్ చేస్తాడు. వసుధార ఏమైంది, బయటికి రా అని అనగానే వసుధార నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి బయటికి వస్తుంది. ఏమైంది, ఎందుకంత సడన్గా రూమ్లోకి వెళ్ళావు, ఏం జరిగింది అని కావాలని అడుగుతాడు విరాజ్. ఇదేంటి విరాజ్ సార్ ఇలా అడుగుతున్నారు, ఈయనే కదా నన్ను ముద్దు పెట్టుకున్నారు అని మనసులో అనుకుంటూ, అది మీరు నన్ను ముద్దు అని తడబడుతూ చెప్తుంటే, వాట్, నేను నిన్ను ముద్దు పెట్టుకున్నానా, కలలేమన్నా కంటున్నావా అని విరాజ్ కావాలని కోపంగా అంటాడు.
పాపం వస్తారా ఏం చేయాలని అనుకుని ఏం చేస్తుందో తనకే తెలియాలి. ఇంకో 2 ఎపిసోడ్స్లో సంగీత్ కంప్లీట్ అయిపోతుంది. కంగారు పడకండి, సంగీత్ అయిపోయిన తర్వాత మ్యారేజ్కి ఎన్నో ఎపిసోడ్స్ ఉండవు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.